హాయ్ ఫ్రెండ్స్, ఇది శ్రీలంక కొలంబో బీచ్, సముద్రపు ఒడ్డు, బంగాళాఖాతం. ఈ బంగాళాఖాతం ఒడ్డులో చైనా వాళ్ళు ఆక్రమించుకొని చైనా వాళ్ళు ఒక పోర్టు నిర్మించారు. దీని పక్కనే 45 అంతస్తుల బిల్డింగ్ ఉంది. శ్రీలంకలో అతి పెద్ద బిల్డింగ్ ఇది, 45 అంతస్తులు. ఈ చుట్టుపక్కల పార్లమెంట్ అని, తర్వాత రకరకాల ప్రదేశాలు చుట్టుపక్కల ఉన్నాయి. సముద్రపు అలలు దూసుకుంటూ వస్తున్నాయి. అక్కడ దూరంగా ఒక పడవ కూడా వస్తుంది, షిప్ కూడా ఉంది దూరంగా. ఇదంతా ఈ సముద్రపు చుట్టూ బిల్డింగులు. కొలంబో పోర్ట్ ఏరియా అంటారు దీన్ని. అటు పక్కనే పోర్ట్ ఏరియా ఇది మొత్తం. సముద్రం పక్కనే ఒక రోడ్డు ఉంది ఇక్కడ. ఇది సముద్రపు అలలు.
శ్రీలంక శ్రీలంక పోర్టు.